Welcome to news local. Mandapeta I C D S project పరిధిలో సిడిపిఓ పూర్ణిమ ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లకు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు పంపిణీ కార్యక్రమం బుధవారం మండపేట సీతారామ కమ్యూనిటీ హాల్ నందు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, పెరుగుతున్న టెక్నాలజీని దృష్టిలో ఉంచుకుని యాప్ నిర్వహణ కోసం నూతన స్మార్ట్ ఫోన్లను ప్రభుత్వం అందజేయడం హర్షదాయకమన్నారు. దీనితో అంగన్వాడీ టీచర్లకు ఎప్పటికప్పుడు సాంకేతికతను అందిపుచ్చుకుని ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా పారదర్శకంగా గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మరింత మెరుగైన సేవలను అందించాలని కోరారు. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు సోలార్ పవర్ కోసం ప్రజలకు వివరించాలన్నారు. సోలార్ పవర్ తో కరెంటు బిల్లు సమస్య ఉండదని, తద్వారా ప్రభుత్వ లబ్ధి పోతుందనే భయం ఉండదన్నారు. దీనికి ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీని ప్రజలు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో tdp మండల అధ్యక్షులు కర్రి తాతారావు, పట్టణ అధ్యక్షులు మచ్చ నాగబాబు, సర్పంచ్ మట్టపతి గోవిందరాజు, గ్రంథి శ్రీనివాస్, గుండు తాతాజీ తదితరులు పాల్గొన్నారు.
మరి చాలా చక్కని కార్యక్రమాన్ని మన సిడిపిఓ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ఈ సెంటర్లు చూసుకుంటే రెండు వందల నలభై రెండు సెంటర్లు, మరి సెంటర్లు అయితే బాగానే ఉన్నాయి. మరి చాలా బిల్డింగ్లు అద్దె బిల్డింగ్లో ఉన్నాయి. అంచేత వాళ్ళు మరింత సేవ చేస్తా అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సభ మీకు హామీ ఇస్తా ఉన్నాను. పది మంది పిల్లలు దాటి ఉన్న ప్రతి సెంటర్ కూడా సొంత బిల్డింగ్లో పెట్టే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నా. కొన్ని జిల్లాలు తిరిగినప్పుడు మన కోనసీమ జిల్లాలో కూడా అడుగుతూ ఉంటే కొన్ని సెంటర్లో ఒక్కళ్ళు ఇద్దరు ఉన్న సెంటర్లు కూడా ఉన్నాయి. మనకు కూడా ఇద్దరు ఉన్న సెంటర్లు ఉన్నాయి, ఇద్దరు పిల్లలు ఉన్న సెంటర్లు ఏమున్నాయి, రెండు మూడు సెంటర్లు మనకే ఉన్నాయి. కూర్చోం అంటే ఇక్కడ మనకి ఏమవుతుందంటే, మరి ఇంతకు ముందు అయితే రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినప్పటికీ ప్రతి సెంటర్లోనూ పది నుంచి ఇరవై ఐదు మంది దాకా ఉండేవారు, కనీసం పది ఇరవై ఐదు మంది పిల్లలు ఉండేవారు. ఈవేళ మనం కొంత కారణం మనమే. మీరు ఇందాక చెప్పారు మన గ్రంథి శ్రీనివాస్ గారు, గర్భిణీ స్త్రీలకి ఎంతో బాధ్యతగా మాత్రం వన్ పర్సెంట్ కూడా తేడా లేకుండా మీ అందరూ పనిచేస్తా ఉన్నారు. కానీ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి కాస్తంత మరి మీరు కొంచెం చిన్న చూపు కూడా చూస్తారని చెప్పడానికి కూడా నేను ఎక్కడ వెనకాడట్లేదు. అంటే మీరు తీసుకురావడానికి ట్రై చేయట్లేదు. మరి ఇవాళ సమాజంలో ఒక మంచి స్థానాన్ని మీకు కల్పించడం జరిగింది. ఇందాక మీరేడి గారు చెప్పారు, ఇవాళ మరి మన సమాజంలో ఉన్నాం, ఖచ్చితంగా మన సర్వీసెస్ మీరు చెప్తే చాలా మంది వినడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా చాలా మంది మరి మనం సోలార్ కరెంట్ వేసుకోవాలి. కారణం దీనివల్ల కరెంటు వినియోగం గవర్నమెంట్ ఖర్చు తగ్గుద్ది. మనకేమవుతుందంటే గవర్నమెంట్ కి మన మీ కరెంట్ ఖర్చు తగ్గేటప్పటికి వాడకం తగ్గేటప్పుడు వాడకం తగ్గదు, మీరు తయారు చేసుకునేటప్పటికి ఈ కరెంటు ఇండస్ట్రీస్ కి ఇచ్చి కొద్ది మనకు ఆదాయం పెరుగుతుంది.